జాతి అనేది ప్రత్యేకించి ఆయనకి లేదు కనుకనే ఆయన ఏ గోత్రం అండి అని అంటే ఆయనకి గోత్రం కూడా ఏమి ఉండదు. ఎక్కడుంటాడు? అంతటా. ఎలా ఉంటాడు? వ్యాపించి. అంతేనా? అన్నిటికీ లోపల కూడా తను వ్యాపించి ఉంటాడు. సుసూక్ష్మం అని నిన్న మనం చెప్పుకున్నాం. లోకంలో ఉండేటటువంటి వస్తువులకి 6 రకాల మార్పులు ఉండి ఒకనాడు అవి కనిపిస్తాయి, తర్వాత కనిపించకుండా పోతాయి. అలాంటి ఆరింటిని షట్ భావ వికారాలు అని అంటారు. అంటే ఉన్న వస్తువులన్నింటిలోనూ కలిగేటటువంటి మార్పులే అవి. అదే కొన్నింట్లో అది వేగంగా కలగచ్చు, కొన్నింట్లో చాలా మెల్లగా సాగచ్చు. ఇప్పుడు మన నేలలో మొక్క వేస్తే ఒక్కొక్క మొక్క వేగంగా పెరిగిపోతుంది, ఒక్కొక్క మొక్క చాలా రోజులు టైం తీసుకుని అందులో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మార్పు మనకు కనిపిస్తుంది. మనుషుల్లో కొందరు మనం చూస్తాం. ఇక్కడికి మన ఒక పిల్లవాడు వచ్చాడు, హైదరాబాద్లో ఉంటాడు ఆ పిల్లవాడు. మేము గత 9-10 నెలల క్రితం చూసినప్పుడు ఆ పిల్లాడు ఇంతే ఉండేవాడు. నిన్న ఇక్కడికి వచ్చాడు ఇక్కడ అంటే జనవరి 1 నాటికి ఆ పిల్లాడు ఎంతున్నాడు, 6+ ఉన్నాడని. ఇదేమిటో ఎలా పెరిగిపోయావు నువ్వు, కొంచెం దిగు అంటే లాభం లేదు. వాళ్ళలో గ్రోత్ is very fast. ఒక్కొక్కళ్ళు వేగంగా పెరుగుదల ఉంటుంది, అది ఒక్కొక్కళ్ళలో కొంచెం స్లోగా ఉంటుంది. It depends upon their own శరీర లక్షణాన్ని బట్టి ఉంటుంది అన్నమాట. అలాగా పెరుగుదల అనేటటువంటిది లోకంలో ప్రతి వస్తువుకి ఉంటుంది. పెరిగిన తర్వాత అది క్రమంగా మార్పు చెందుతూ ఉంటుంది, అది క్రమంగా మళ్ళీ క్షీణిస్తూ ఉంటుంది. ఆ తర్వాత అది ఒకనాడు కంటికి కనిపించకుండా పోతుంది. ఇలాంటి వికారాలు ప్రతి వస్తువుకి ఉంటాయి, అవి భగవంతుడికి ఉండవు. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైక రూప రూపాయ విష్ణవే అని మనం రోజు విష్ణు సహస్రనామ స్తోత్రానికి పూర్వపీఠికలో అనుసంధానం చేసుకుంటూ ఉంటాం. ఆయన ఎప్పుడు కూడా ఏకరూపంలో ఉండేవాడు, అన్ని కాలాల్లోనూ ఉండేవాడు. ఆయనని అందుకనే నిత్యుడు, అవ్యయుడు అని ఉపనిషత్తు చెప్పింది. అంతేకాదు, ఆయన ఈ సమస్త భూతాలకి కూడా యోని, కారణమైనవాడు అని తెలుసుకుంటారు. అంటే ఎవ్వరికీ అందేవాడు కాడు, మనస్సులకి ఊహకి కూడా అందేవాడు కాడని చెబుతూనే అలాంటి ఆయన తుచ్చం అంటారు. అలాంటి వస్తువుని దేనికి అందడు, ఏమి తెలియదు, ఎలాగో మనం గుర్తించలేం అంటే మన శాస్త్రకారులు అలాంటి వాటిని లేనిది అని మన తెలుగులో అంటుంటాం మామూలుగాను. అలాంటి దాన్ని వాళ్ళు తుచ్చము అని అంటారు. తుచ్చము అంటే ఏదో అసహించుకోవాల్సిందే అని కాదండి అర్థం. తుచ్చము అంటే అసలు ఉన్నట్లుగా చెప్పడానికి వీలు కానిది అని అర్థం. ఇప్పుడు చూడండి, ఒక ఏమంటాం? ఆకాశంలోంచి పువ్వులు వస్తాయా? గగన కుసుమము అని అంటారు. అలాంటిది ఉంటుంది ఎక్కడైనా? ఆకాశానికి పువ్వులు పుడతాయా? పుట్టవు. సో అలాంటి దాన్ని ఏమంటారు? ఆకాశంలో పుష్పం అనేది తుచ్చము అంటారు. కాకికి పండ్లు ఉంటాయా? కాకికి దంతాలు ఉండవు, దాన్ని తుచ్చము అని అంటారు. ఏదో కుందేలుకి కొమ్ములు ఉంటాయా? ఎన్ని ఉండవు, అది తుచ్చము అని అంటారు. అలాగే ఒక వంధ్యకి కొడుకులు ఉంటారా? సంతానం. వంధ్య అంటే గుడ్రాళ్ళకి, గుడ్రాళ్ళకి సంతానం ఉంటారా? ఉండరు, అది తుచ్చము అని అంటారు. ఇలాగా ఏవో కొన్ని కొన్ని పదార్థాలు లోకంలో ఉండవు అవి. అలాంటి వాటి ఉనికి అనేది ఎక్కడ కూడా అసలు ఎప్పుడు ఎవరు ఎలాగూ ఏ సందర్భంలోనూ కూడా చూడని తెలియని వాటిని తుచ్చములు అని అంటారు. ఇప్పుడు మనకి ఈ అక్షర స్వరూపమైనటువంటి పరమాత్మ యొక్క లక్షణాన్ని చెబుతూ ఉపనిషత్తు ఆయనకి గోత్రం లేదు, జాతి లేదు, రూపం లేదు, ఆయనకి ఇంద్రియాలే లేవు, ఆయనకి మనస్సు లేదు, ఇంద్రియాలకు అందడు, మనస్సుకు అందడు, కానీ అంతటా ఉంటాడు, అన్నిటా ఉంటాడు, ఎప్పుడు నశించక ఉంటాడు. అంటే అసలు ఉంటాడా ఉండడా ఇంతకని? అంటే మనం అనుకున్నట్లుగా మనకి తెలిసిన వస్తువుల వలె ఉండడు. ఇప్పుడు లోకంలో మనకి కొన్ని వస్తువులతో పరిచయం ఉంది, ఉంది అనగానే అందులో ఏదో ఒక దాంతో సరిపోయేటట్టుగా ఉండాలి కాబోలు అని అనిపిస్తుంది. నశించింది అనగానే ఇది ఎలాగైతే ఏదో కరిగిపోయి కొవ్వొత్తులాగో, అయితే విరిగిపోయి గాజు గ్లాసులాగో, లేదా అది ప్రదలిపోయి తడిసిపోయినటువంటి నేల ఎలాగా కరిగి క్రమంగా క్రమంగా అన్ని వైపులకి పారిపోతుంది చూడండి, అట్లానో అవ్వాలి కాబోలు అని మన ఉద్దేశం నశించడం అంటే. లేదా పుష్పం లేకపోతే ఒక కాయు అలా క్రమంగా వడలి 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 చిన్న చిన్నదా ఎండిపోయినట్టుగా పోవడము, అలాంటిదైనా అవ్వాలి కాబోలని మన ఉద్దేశం. అలాంటివేమీ ఉండవు. అయితే మరి ఏమని తెలుసుకుంటా? అసలు అది ఎవరికైనా ఉంటుందా, ఉందా, తెలుస్తుందా? మనకి తెలిసిన వస్తువుల వంటి లక్షణములు లేనిది, తనకి మాత్రమే ఉండే లక్షణములు కలది. అలానే పరిపశ్యంతి ధీరాహ తద్భూతయోనిం పరిపశ్యంతి ధీరాహ అని మళ్ళీ వెంటనే అది తుచ్చం అని అనుకుంటారేమో, కాదు. ధీరాహ బుద్ధిమంతులైన వాళ్ళు దానిని పశ్యంతి చూస్తారు, పరిపశ్యంతి దానిని స్పష్టంగా తెలుసుకుంటారు. ఏమని? ఈ సకల జగత్తుకి యోని కారణము అని తెలుసుకుంటారు అని చెప్పారు. నిన్న అక్కడ ఆగాం మనం. కారణం అని అనగానే కారణం అంటే ఏమి?
అంటే కార్యానికి ముందుండేది ఏదో దాని కారణం అంటారండి. కార్యం చెట్టు, దానికి ముందుండే దశ ఏమిటి? గింజ. అయితే గింజని కారణం అని అంటారు. మనకి సాధారణంగా ఈ ఉపనిషత్తులు, భగవద్గీత ఇలాంటి ఈ వేదాంత శాస్త్రం చెప్పేవాళ్ళంతా మనకి బాగా అర్థం కావడానికని వాళ్ళు కొన్ని ఫిక్స్డ్ ఎగ్జాంపుల్స్ ఇస్తుంటారండి. మట్టి, కుండ, ఇది ఒక ఎగ్జాంపుల్, అందరికీ పరిచయం ఉండేటువంటి ఎగ్జాంపుల్. దాన్ని చెప్పుకుందాం మనం. ఒక కుండ అనేది ఒక కార్యం తయారై నీకు కనిపించింది కదా. ఈ కుండ తయారు కావడానికి కారణం ఏంటి? మట్టి. మట్టి ఉంటే కుండ అయిపోతుందా? మరి ఇంకేం కావాలి? చేసేవాడు. మరి వాడు కూడా కారణమేనా? అయితే కుమ్మరివాడు కూర్చున్నాడు, కుండ తయారు కావాలను తయారు కావాలను అనుకున్నాడు. తయారైపోతుందా కుండ? ఏం కావాలి? చక్రం గట్రా గట్రా కావాలి. ఉంది, చక్రం గట్రా దొరికింది. వాడు కూర్చున్నాడు, అక్కడ మట్టి ఉంది, కుండ వచ్చేస్తుంది. అందులోంచి ఏమవుతుంది? వాడికి దానికి సంబంధించిన తెలివి కావాలి, చేద్దామనే కోరిక కావాలి. ఇన్ని ఉంటే అప్పుడు తయారవుతుంది కదా. ఇప్పుడు తయారు చేద్దామని కూర్చున్నాడు వాడు, ఆ మట్టిలో నీరు కలపాలి, దాన్ని బాగా కుమ్మాలి, దాన్ని ఒక ఏమన్నా పాకం, దానికి ఒక పాకం వచ్చేట్టుగా తయారు చేయాలి. అప్పుడు ఈ చక్రం మీద దాన్ని పెట్టి దానికి ఒక షేప్ తీసుకొస్తూ తిప్పుతూ ఇలా ఒక ఆకారంలోకి వస్తుంది అది. దాన్ని మనం కుండ అని అంటున్నాం. సరే, చేశాడు. చేసిన తర్వాత ఆకాశం అంతా మేఘాలు పట్టేసి ఓ వాన కురిసేస్తోంది. కుండ తయారవుతుందా? మరి కుండ తయారు కావాలంటే ఇంకా ఏం కావాలి? వాన పడకుండా ఉండడం కూడా కుండ తయారు కావడంలో కారణమేనే. చూడండి, కుండ అనేది ఒక కార్యం, కానీ దాని వెనకాల ఎన్ని కారణాలు ఉన్నాయి? ఇవన్నీ కారణాలనే కదా. మట్టి ఒక కారణమే, చేసిన కుమ్మరివాడు ఒక కారణమే, దానికి చక్రం వాడు దాంతోపాటు ఇంకో కర్ర ఉంటుంది వాడి చేతిలో ఉన్న షేప్స్ దిద్దడానికి, అది ఒక కారణమే. వాన పడకుండా ఉండడం కూడా ఒక కారణమే. ఇందులో ఏది లేకపోయినా కుండ తయారు కాదు కదా. మరి ఒక్కొక్క దాన్ని మనం ఒక్కొక్క పేరుతోటి వ్యవహరించవచ్చును అంటారు శాస్త్రకారులు. ఇందులో కుండాను మట్టి ఒకటేనా? మట్టి కుమ్మరివాడు ఒకటేనా? పోనీ కుమ్మరివాడు చక్రం గట్రా ఒకటేనా? వాన రాకపోవడం అనేది చక్రం మట్టి ఇవన్నీ ఒకటేనా? మరి అయితే ఇన్ని కారణాలు అంటున్నారే, ఇన్ని కారణాలు ఒకే రకమైన కారణాలా? మళ్ళీ వీటిలో వీటికి తేడా గట్రా ఉందా?
దీన్ని మన వేదాంత శాస్త్రకారులు ఐడెంటిఫై చేశారండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు పెట్టారు. ఇందులో అసలు ఏది ముడి సరుకు లేకపోతే మనం కోరుకున్నటువంటి కుండ తయారు కాదో ఆ ముడి సరుకుకి ఒక పేరు పెట్టారు. ముడి సరుకు ఏది? ఇప్పుడు మనకి ఇక్కడ కుండ కావాలంటే మట్టి. ఈ మట్టే ఒక రూపంలోంచి మరొక రూపంలోకి వస్తుంది. ఒకనాడు ముద్ద, ఒకనాడు అదే నేల మీద గడ్డ, ఒకనాడు ఆ ముద్దని మారిస్తే అదే కుండ, అదే ప్రమిద, పాలిక, ఇంకా ఎట్సెట్రా ఎట్సెట్రా. ఇతానికి ఆ ముడిసరికి ఏది? మట్టి. ఈ మట్టికి ఓ పేరు పెట్టారండి, దాన్ని ఉపాదాన కారణం అని అంటారు. అంటే ఏది లేకపోతే కార్యం తయారు కావడం అనేది అసలు బొత్తిగా ఏర్పడదో అలాంటి కార్యానికి ఉపాదాన కారణం మట్టి. అంటే మట్టిని ఉపాదాన కారణమని అంటారు. అంటే ఇది మీకు ఒక ఎగ్జాంపుల్కి చెప్తున్నా, దీన్ని మీరు మిగతా చాలా చోట్ల సమన్వయం చేసుకోవచ్చు. ఒకటి రెండు చోట్ల తర్వాత మనకి పరిచయం ఉన్న చోట్ల సమన్వయం చేసి మీకు చెప్తా మళ్ళీ, మీరు ఆలోచిద్దురు కానీ. సరే, మరి మట్టి తయారై మట్టి ఉంది అక్కడ, కానీ చెయ్యాలి అనే ఒక కుమ్మరి లేకపోతే కుండ తయారవుతుందా? ఇప్పుడు కుమ్మరి కూడా కారణమేనా కాదా? కుమ్మరి వాడిని ఏమంటాం? వాడి నిమిత్తంగా కుండ తయారైంది కదా, వాడుంటే తయారైంది. అంచేత కుమ్మరి వాడిని నిమిత్త కారణం అని అనాలండి. అయితే నిమిత్త కారణం అంటే ఏమిటి? ఇప్పుడు కుమ్మరి వాళ్ళు ఏముంటాయి? మట్టి అంటే తెలుస్తుంది, మట్టిని ఎట్లా మార్చాలో తెలుస్తుంది, కుండ చేద్దామనే సంకల్పం ఉంటుంది. సంకల్పం లేకపోతే వాళ్ళు చేయలేడు కదండి. అంచేత వాడు సంకల్పం ఉండి చేద్దామనే కోరిక ఉండి వాడికి దానికి సంబంధించిన తెలివితేటలుండి ఆ ఉపాదానం అనేది ఏదో వాడికి దగ్గరగా దొరికితే అప్పుడు వాడిని మనం నిమిత్త కారణం అని అంటామండి. ఇందులో ఏది లేకపోయినా మళ్ళీ వాడు చేయలేడు. అంచేత నిమిత్త కారణం అనేది ఎప్పుడు కూడా తెలివి కలిగినదే అవ్వాలి. జ్ఞానం కలవాడెవడో వాడు నిమిత్త కారణం అవుతూ ఉంటాడు. ఒక మనిషి లేదా ఒక చేతనుడు ఎవడో ఒక నిమిత్త కారణం. అంచేత కుండ తయారు కావడానికి మట్టో కారణం, దాన్ని ఉపాదానం అంటారు. కుమ్మరివాడు ఒక కారణం, దాని నిమిత్తము అని అంటారు. అయితే కుమ్మరివాడు తనకి తెలివి ఉంది, శక్తి ఉంది, మట్టి వాడి దగ్గర దొరికింది, చేద్దామని తెలివి జ్ఞానం రెండూ కూడా వాడికి ఉన్నాయి. కానీ కొన్ని చక్రం, ఒక కర్ర ఇలాంటి వాటి హెల్ప్ తీసుకుని వాడు చేస్తాడు.
అవి సహకరిస్తాయి వాడికి. కనుక అవి కూడా కుండ తయారు కావడంలో కారణమే. ఆ చక్రం, కర్ర లాంటివి కూడా అవేం కారణం అంటాం? సహకారి. అవి సహకరిస్తున్నాయి కనుక కుండకి ఆ చక్రం, కర్ర లాంటివి సహకారి కారణములు అని అంటారు. ఇప్పుడు ఎన్ని కారణాలు అయ్యాయి? 3 కారణాలు అయ్యాయి. ఆ తర్వాత ఇప్పుడు ఎండ ఉండడం, వాన రాకపోవడం కూడా ఒక కారణమేనా కాదా? మరి ఇప్పుడు అది కూడా కారణమే. దాన్ని ఏం కారణం అనాలి? అడ్డు తొలగుట అనే కారణం ఉండదు. ప్రతిబంధక అభావము అంటారు. ఏవో ఎన్ని పేర్లు పెట్టారు దానికి, మనకి స్పష్టంగా తెలియడం కోసం పెట్టిన పేర్లు. మనకు కావాల్సింది కొండే అనుకుంటే కుండ తయారై మన చేతిలోకి రాదు. అందుకు ఇవన్నీ మనకి తెలియాలండి. అడ్డంటే సంస్కృతంలో ప్రతిబంధకము అని అంటారండి. అభావము అంటే లేకపోవడం. వాన అడ్డు, ఆ వాన లేకుండా ఉండడం ప్రతిబంధక అభావము అంటారు. ఆ ప్రతిబంధక అభావము ఉంటేనే మళ్ళీ కుండ తయారవుతుంది. వాన లేకుండా ఉంటేనే. వాన వస్తే కుండ ఎక్కడ తయారవుతుంది? ఆ తయారు చేసి పక్కన పెడితే పట్టుకొని అలా ముద్దయి కూర్చుంటుంది అక్కడ. అలా ఎన్ని కారణాలు అయ్యాయి ఇప్పటికే? 4 కారణాలు. ఇవి 4 ఉన్నా కాలం కూడా ఒక కారణమేనా కాదా? కాలం, ఈ కుండ బలానా టైంలో తయారు చేయాలి, బలానా టైంలో వాడు తయారు చేసాను, కాలం కూడా ఒక కారణమే. అదృష్టం కూడా ఉండాలండి మళ్ళీ, ఆ అదృష్టం కూడా ఒక కారణం. అబ్బా, ఒక్క వస్తువు తయారు కావాలంటే ఎన్ని కారణాలు ఉండాలండి. ఇది వాళ్ళు చెప్పేటటువంటి ఒక ఎగ్జాంపుల్. అట్లానే ఇప్పుడు ఇడ్లీకి ఉపాదాన కారణం ఏమిటి? ఆ పిండి కదా. దానికి నిమిత్తం ఏమిటి? నేను ఇడ్లీలు తినవలెను అని ఎవడోడు అనుకుంటాడు. ఆ అనుకున్న వాడికి ఇడ్లీకి సంబంధించిన జ్ఞానం ఉంటుందండి. అది ఇడ్లీలు నేను చెయ్యాలి అనే కోరిక ఉంటుంది. ఇప్పుడు జ్ఞానం ఉంటే చాలదండి. ఇప్పుడు మనకి తెలుసును, ఏదో మనకి జిలేబీ తెలుసును, తిందాం అనుకున్నాం మనం. ఇప్పుడు చెప్తే జ్ఞాపకం వచ్చింది కానీ అయితే మనకు తెలియదా దాని గురించి? తెలుసును. తెలియడం వేరు, అది కావాలి అని అనుకోవడం వేరు, అనుకున్న దాన్ని చెయ్యడం వేరండి. తెలివిని జ్ఞానము అంటారు. కావాలి చెయ్యాలి అనుకుంటే దాన్ని ఇచ్ఛ ఇచ్ఛ అంటారు. వాడికి ఇచ్చ కలిగింది.
అది చికీర్ష కలగాలి వాళ్ళు. అంటే నేను చేస్తా, చికీర్ష అంటే చెయ్యాలనే కోరిక వాళ్ళు ఏర్పడాలి. కోరిక ఏర్పడింది కానీ చూద్దాంలే ఓ వారం రోజుల తర్వాత ఎప్పుడో చేద్దాం లేదు అనుకున్నాడు అంటే తయారు కాదని వాళ్ళు నీకు ఇప్పుడు ఇడ్లీ. వాడు ఏం కావాలి, వాడు ఆ పనిని కూడా వాడు ప్రారంభించాలి. వాడు కృతిమాన్ అంటారు వాడిని. అంటే ఆ పని కూడా వాడు చెయ్యాలి. అంచేత జ్ఞాన, చికీర్ష, ఆ తర్వాత కృతిమత్వం, ఈ మూడు కూడా ఉంటేనే అలాంటి ఇడ్లీ చేద్దాం అనుకునే వ్యక్తి ఇప్పుడు ఏమవుతాడు? ఇడ్లీకి నిమిత్త కారణం అయిపోయింది. ఇడ్లీ తయారు వచ్చేస్తుందా? ఇప్పుడు ఇడ్లీకి సహకారి కారణాలు కొన్ని కావాలి. అవేమిటి? పాత్రలు, ఇంకా నీళ్లు, కట్టెలు, అయితే స్టవ్, ఓ గ్యాస్ సిలిండర్, దానికి లైటర్, ఇవన్నీ ఉండాలి వద్దా? ఇవన్నీ సహకరిస్తాయి. ఇప్పుడు ఆ వ్యక్తి ఉండి ఆ పిండి పట్టుకుంటే అవి సహకరిస్తాయి. ఆ తర్వాత వీడు పొయ్యి మీద పెట్టాడండి, ఆ పిండి కాస్త ముద్దయి కూర్చుంది. వీడు పొయ్యి మీద పెట్టాడు, అది కాస్త ఆరి ఊరుకుంది. లేదా పొయ్యి మీద పెట్టాడు, మూత వేయడం మర్చిపోయాడు. ఏమవుతుంది? ఇడ్లీ తయారవుతుందా? అంటే ఇట్లాంటివి అసలు తయారు కావలసిన వస్తువు తయారు కాకుండా అడ్డేవి, అవి లేకుండా ఉండాలి. ప్రతిబంధకాలు తొలగాలి, సహకారి వస్తువులు ఉండాలి, చేద్దామనుకునేవాడు ఉండాలి, చేయడానికి పిండి ఉండాలి. అప్పుడు నీకు ఇడ్లీ తయారై వచ్చే. తలకాయ నొప్పి, హాయిగా తినడం సుఖంగా ఉందండి దీనికంటే. నిజమే, తినడం బాగుంటుంది, కానీ ఇవన్నీ ఉంటే కదా అప్పుడు నువ్వు తినేది. ఇవన్నీ లేకుండా నీకు తినడానికి ఎక్కడ దొరుకుతుంది? సో మీరు టేక్ ఎనీ వస్తువు ఏది తీసుకోండి. ఇప్పుడు మీకు బట్ట ఉంది, మనం ఇన్ని బట్టలు వేసుకుంటున్నామే, ఈ బట్టలకి ఉపాదాన కారణం ఏది? ప్రత్తి లేదా సమ్ కెమికల్ మెటీరియల్. అది కదండి దీనికి రా మెటీరియల్, దీనికి మూల కారణం అది కదా. కనుక దాని ఉపాదానం అని అంటారు. దాన్ని ఎక్కడో ఒక వీవర్, ఒక అతను, ఒక సాలెవాడు దాన్ని కూర్చుని ఆ పడుగు పేక పడుగు పేక కింద దాన్ని వెయ్యాలి అని అనుకున్నాడు. వాడు దూది తెచ్చాడు, దారాలు తీశాడు, దాన్ని అల్లాడు, ఒక బట్ట కింద తయారు చేశాడు. వాడు నిమిత్త కారణం. వాడికి తెలివి ఉంది, చేద్దామనే కోరికుంది, దాన్ని ఆచరణలోకి ట్రాన్స్లేట్ చేశాడు. అప్పుడు ఆ వస్తువు తయారై బయటకు వచ్చింది.
వాడు నిమిత్త కారణం. తంతువాయి అంటారండి వాడి సంస్కృతం. తంతువాయి ఏనో తంతువులని నెయ్యివాడు అన్నమాట. సరే, అయిపోయింది. ఇప్పుడు వాడికి ఆ మగ్గం ఉంటుంది చూడండి, వాడు ఆ కర్రలు గిర్రలు పెట్టిందంతాను, లేదా పెద్ద మిషనరీ అనండి, వాడు పెద్ద పెద్ద ఒక టెక్స్టైల్ మిల్ అయితే అందులో వాడు సెటప్ చేసినటువంటి ఆ వస్తువులన్నీ ఉన్నాయే, అవన్నీ వాడికి సహకరిస్తున్నాయి. అవన్నీ సహకారి కారణాలు బట్ట తయారై బయటికి రావడంలో. కరెంటు పోకుండా ఉంటే తయారవుతుంది, కరెంటు పోతే తయారు కాదు. అయితే కరెంటు పోకుండా ఉండడం అనేది అడ్డు తొలగడం. చేత అడ్డు తొలగాలి, పరికరాలు ఉండాలి, ముడి సరుకు ఉండాలి, చేద్దాము అనే సంకల్పం కల ఆచరణలోకి తీసుకొచ్చే ఒక వ్యక్తి కావాలి. నిమిత్త కారణం ఎప్పుడూ చేతనుడు అవుతాడండి. సహకారి కారణాలు అప్పుడప్పుడు మారుతూ ఉండొచ్చు. ఒకనాడు ఇడ్లీ చేయడానికి మీరే పెద్ద రుబ్బురోలు తీసుకుని ఇలా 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 పాపం తిప్పి మీ జబ్బలు నెప్పెట్టించుకుని ఆ తర్వాత గిన్నె మీద గుడ్డ కట్టుకుని దాని మీద వేసుకుని ఏదో ఇంత తంటాలు పడచ్చు. ఇప్పుడు శుభ్రంగా ఏమక్కర్ లేకుండా చక్కగా స్టీమ్ పొయ్యి పెట్టేసి, లేదా ఫ్రిజిరేటర్ అదేంటది ప్రెషర్ కుక్కర్ లాంటిది ఏదో తీసుకొచ్చి, ప్రెషర్ కుక్కర్ కాదేమో ఏదో అలాంటిది ఏదో ఒక పరికరం, అందులో అదేదో పెట్టేసి దాని మీద పెట్టేసి టక్కుమని కుయ్యమని విజిల్ వేసేస్తుంది. చక్కగా తీసుకుని మీరు హాయిగా పూజ చేసుకోవచ్చు. చేసే సహకారి వస్తువులు మారచ్చు, కానీ ముడి సరుకు మారదు, నిమిత్తము మారదు. అందుకే మన వాళ్ళు ఈ రెంటిని కూడా ప్రధానమైనటువంటి కారణాలను తీసుకుంటారు. ఏదైనా వస్తువుకి ఇప్పుడు ఇన్ని కారణాలు ఉంటాయనుకోండి, ఉపాదాన కారణం, నిమిత్త కారణం, సహకారి కారణం, అడ్డు తొలగుట ప్రతిబంధక అభావము ఒక కారణం. ఇవైతే తప్పకుండా ఉండాలి. మీరు ఏ వస్తువు తీసుకోండి ఈ ప్రపంచంలో, ఈ నాలుగు కారణాలు లేకుండా అవి ఉంటాయా? ఉండవు. మరి ఇప్పుడు మంత్రం దగ్గరికి రండి, మనకి ఉపనిషద్ మంత్రం దగ్గరికి. యద్భూతయోనిం పరిపశ్యంతి ధీరాః, భూతయోనిం ధీరాః పరిపశ్యంతి. ఈ అక్షరతత్వమే ఈ సమస్త భూతములకి కూడా యోని కారణము అని తెలుసుకుంటున్నారంతా. అలా తెలుసుకున్నవాడే అక్షరతత్వాన్ని తెలిసినట్లు లెక్క. అలా అక్షరతత్వాన్ని తెలిస్తేనే వాడికి సమస్తము తెలుస్తుంది. ప్రశ్న అది కదండి, ఏ ఒక్కటి తెలిస్తే అన్ని తెలుస్తాయి అని అడిగాడు ఆయన. ఈ అక్షరాన్ని ఒక్కటి తెలుసుకుంటే అన్ని తెలిసిపోతాయి. ఆ అక్షరం ప్రపంచానికి అంతటి కారణం కనుక కారణాన్ని తెలుసుకుంటే కార్యాలన్నీ తెలుస్తాయి అని చెప్పాడు ఆయన.
ఇక్కడ కొన్ని ప్రశ్నలు వచ్చాయండి వెంటనే. ఏం ప్రశ్నలు వచ్చాయి? మరి అది ఎక్కడుంటుంది, ఎలా ఉంటుంది అని ప్రశ్న. ఆ ప్రశ్నకి సమాధానం చెబుతూ తర్వాతే మంత్రం వస్తోంది. మనం ఆ మంత్రం చెప్పుకుందాం మొట్టమొదట, ఆ మంత్రానికి అర్థం తెలుసుకుందాం. అప్పుడు ఈ కారణాలకి సంబంధించినటువంటి విచారణ కొంచెం చేద్దాం. ముందర మంత్రం చదువుదాం. 7వ మంత్రం. ఓం యస్మాత్ పరం నాపరమస్తి కించిత్ యస్మాత్ నాణీయో నజ్యాయోస్తి కశ్చిత్ వృక్ష ఇవ స్తబ్ధో దివి తిష్టతి ఏకస్తేన ఇదం పూర్ణం పురుషేణ సర్వం. ఓం. ఈ జగత్కారణ తత్వం ఎట్లా ఉంటుందండి అనేది ప్రశ్న. దానికి ఈ మంత్రం సమాధానం చెప్తోంది. యస్మాత్ పరం నాపరమస్తి కించిత్ యస్మాత్ నాణీయో నజ్యాయోస్తి కశ్చిత్. ఉపనిషత్ మంత్రం ఇది. దేనికంటే మించిన పెద్దది మరొకటి లేదో అలాంటిది అక్షరతత్వం, భూతయోని తత్వం. అంటే అన్నిటికంటే ఇది పెద్దది, దేనికంటే వేరైనది మరొకటి ఏదీ లేదు. దీనికంటే అపరం పరం నాస్తి, దీనికంటే వేరైనటువంటిది ఇక ఏది వేరొకటి ఈ ప్రపంచములో లేదు. ఎలా ఉంటుంది? యస్మాత్ నాణీయో, అణీయ చిన్నది అని అర్థం, జ్యాయాన్ పెద్దది అని అర్థం, అణీయ నాస్తి దీనికంటే చిన్నదంటూ ఇంకొక వస్తువు లేదు. అన్నిటికంటే చిన్న వస్తువుని ఏమంటాం మనం? అన్నిటికంటే చిన్నది అణు. అన్నిటికంటే చిన్నదాన్ని ఏమంటాం మనం? అణు అని అంటాం. ఆత్మ అణువండి. ఆత్మ అణు. అణువు అంటే ఎంత? మనం ఈవేళ ఫిజిక్స్లో చదువుకునేటటువంటి అణువు కాదు.
ఎందుకంటే ఫిజిక్స్లో చదువుకునే అణువులో దాంట్లో దాన్ని విడదీస్తారు, దాంట్లో ఎలక్ట్రాన్స్ ఉంటాయి, దాంట్లో ప్రోటాన్స్ ఉంటాయి, దాంట్లో న్యూట్రాన్ ఉంటుందిట, దాంట్లో ఇంకా ఏవో రకరకాల క్వాడ్స్ ఉంటాయట, ఇంకా ఏవో ఉంటాయట, అవన్నీ మనకి తెలీదు. అంటే దాంట్లో చాలా విభాగాలు ఉన్నాయన్నమాట. అంటే దాన్ని శాస్త్రకారులు అణువు అని అనరు. శాస్త్రకారుల యొక్క దృష్టిలో అణువు అంటే దేనికంటే మించిన చిన్నది మరొకటి ఉండదో దాన్ని అణువు అని అంటారండి. అది జీవుడి యొక్క సైజు. కానీ భగవంతుడట అణీయ. అణీయ అంటే దానికంటే కూడా ఆత్మ కంటే కూడా చిన్నవాడు, ఆత్మకి కూడా లోపల ప్రవేశించగలిగినటువంటి వాడైనా. అదేమంటే అన్నిటికంటే అదే చిన్నదంటే మరి ఏమిటంటే అది మనకి తెలియదు. అది ఉపనిషత్తు చెబుతోంది, ఆత్మకి కూడా లోపల ఉండగలిగినంత సూక్ష్మమైనటువంటి వాడు. అంతేకాదు, లోకంలో అన్నిటికంటే పెద్దది భూమి, మనకి తెలిసి కదండి. మరి భూమి కంటే పెద్దది ఆకాశం. ఎందుకంటే ఆకాశంలో భూమి ఓ ఇంత చిన్న గోళం, ఓ చిన్న ధూళికణం లాంటిది. మరి ఆకాశం కంటే పెద్దదేది? కులశేఖర ఆళ్వార్ అనే మహానుభావులు ముకుందమాల అనే స్తోత్రంలో ఈ ఆకాశమంతా ఆ భగవంతుడి యొక్క శరీరంలో ఒక వెంట్రుక కన్నం అంతా అన్నారండి. నభ రంధ్రం సుసూక్ష్మం, రంధ్రం సుసూక్ష్మం నభ, ముకుందమాలలో వారు చెప్తారన్నమాట అండి. భగవంతుడి యొక్క దివ్యమైనటువంటి శరీరంలో మనం వినేటటువంటి పెద్దదనుకునేటటువంటి ఇన్ని రకాలైనటువంటి అండాలకి బ్రహ్మాండాలకి కూడా తనలో చోటిచ్చిన ఆకాశం కూడా ఆయన శరీరంలో ఉండే ఒక చిన్న కన్నం అంతటండి. అంటే ఆయన తోడు అన్నిటికంటే పెద్దది ఆకాశమే. అలాంటి ఆకాశానికంటే కూడా అతను పెద్దవాడు కనుక అతని కంటే మించిన పెద్ద వస్తువు మరొకటి లేదు. నజ్యాయో.